నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అధర్వమే గోపాయ ప్రథమం విహారిషే యజ్ఞస్తమే గోపాయ సమ్రాజం విరాజాం చాచర్యాజనోపే లక్ష్మీరాస్వస్తయాముఖేతయ మాసం సుజామదే ధన్యపాత్రమలోహ పూర్ణం దదాతి మదవ్యో దానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదేవ యజమానః ఆహిత్యేజో దదాతి. పోచమ్మ దేవతాయే నమః. దివ్యపాదారవిందయోః ఆనందమంగళ నీరాజనం మంత్రపుష్పం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై బో.
అన్నీ కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మన హుజూర్ నగర్ పట్టణ ప్రజలతో పాటు ముత్యాలమ్మ తల్లి జాతర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. సోమగాని శ్రీనివాసరావు గారి లైన్లోనే వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మనవి. షేక్ రిజ్వానా గారు అమ్మవారిని దర్శించుకుని యాభై ఒక్క రూపాయి. ఎల్లావుల దుర్గా ప్రసాద్ గారు యాభై ఒక్క రూపాయి. మహేష్ మెటల్ స్టోర్స్ వారు అమ్మవారిని దర్శించుకుని నూట ఒక్క రూపాయి కానుక సమర్పించారు. వారికి వారి వ్యాపారం నెట్టుకోకండి, ఇక్కడ కౌంటర్ ఉంది, నెట్టుకోకండి దయచేసి. ప్రత్యేక ధన్యవాదాలు ఆ గౌరవనీయుల మంత్రివర్యులు గారికి ప్రత్యేకంగా ముత్యాలమ్మ తల్లి ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని మీరు చెప్పిన మాట మా అందరికీ కూడా చాలా సంతోషం. దయచేసి ఆలయంలో రద్దీ ఎక్కువగా ఉంది, మహిళా భక్తులు బోనాలతో బోనం కుండతో క్యూ లైన్ లో ఉన్నారు. దయచేసి నెట్టుకోకండి, దయచేసి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా మనవి.
ముత్యాలమ్మ జాతర సందర్భంగా అమ్మవారి ఆలయానికి రావడం, అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదం పొందడం నా అదృష్టంగా భావిస్తున్నాను. వాస్తవంగా ఈరోజు హైదరాబాద్ లో నూతన పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారి ప్రమాణ స్వీకారం, రాష్ట్ర వ్యాప్తంగా వరదల వల్ల అనేక సరే రెండు నిమిషాలకైనా ఐదు నిమిషాలకైనా పోయి రావాలనే ఆలోచనతో రావడం జరిగింది. ఆలయ కమిటీ వారికి, ఉత్సవ కమిటీ వారికి, పట్టణ పుర ప్రముఖులకు అందరికి కూడా ఈ జాతర మంచిగా జరుపుకుంటున్నందుకు ఏర్పాటు చేసినందుకు మీకు నా అభినందనలు, శుభాకాంక్షలు. ఈ ఆలయము, ఈ ఆలయానికి వచ్చే రోడ్డు, ఈ ఆలయ ప్రాంగణం అభివృద్ధిలో నాది కూడా కొంత భాగస్వామ్యం ఉండగలిగినందుకు అది కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ముందు ముందు కూడా ఈ ఆలయము, ఈ జాతర ఇంకా ప్రసిద్ధిగాంచాలని, ఇంకా భక్తులు పెరగాలని, మరి ఏమేమి వసతులు కల్పించాలో తప్పనిసరిగా నా వంతు కృషి కూడా ఉంటుంది. మరి నేను గతంలో పది లక్షల స్టోర్ రూమ్కి ఇచ్చిన, కొన్ని లక్షల రూపాయలతో సీసీ రోడ్లు ఇచ్చిన, అదేవిధంగా ఇలా కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు, కాంపౌండ్ వాళ్ళు పూర్తి చేస్తానని కూడా చెప్తున్నారు. సరే, మీరు అడిగిన విషయాలన్నీ పరిశీలన చేసి ట్రాన్స్ఫార్మరు, లైటింగ్, కాంపౌండ్ అన్ని చేయించే ప్రయత్నం చేస్తానని మాటిస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులతో మరి ఈ సంవత్సరం మంచి పంటలు పండాలని, పండిన పంటలకి మంచి రేట్ రావాలని, రైతులు, రైతు కూలీలు, వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా, క్షేమంగా మరి కొనసాగాలని నేను అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. నిజంగా ఈసారి మమ్మల్ని అమ్మవారు మనందరినీ ఆశీర్వదించారు. చాలా ఏళ్ల తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అన్ని రిజర్వాయర్లు కూడా ఫుల్ ఉన్నాయి. మరి అదే విధంగా ఇప్పుడు కొంత కాలువల గండ్లు అవి పడి కొంత ఇబ్బంది అనిపించినా ఇమీడియట్ గా రిపేర్ చేయించేసి రైతులకి మరి వ్యవసాయ ఉత్పత్తి రైతులకి మంచి పంట పండాలని, పండిన పంటకు మంచి రేటు రావాలని హుజూర్ నగర్ ప్రజలందరూ కూడా రైతులు, రైతు కూలీలు, దళితులు, గిరిజనులు, బీసీలు, మైనారిటీలు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, సమాజంలో అన్ని వర్గాలు కూడా క్షేమంగా ఉండాలని నేను అమ్మవారిని ప్రార్థిస్తున్నా. నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. మరి ఏమేమి వసతులు కల్పించాలో తప్పనిసరిగా నా వంతు కృషి కూడా ఉంటుంది. మరి నేను గతంలో పది లక్షల స్టోర్ రూమ్స్ ఇచ్చిన, కొన్ని లక్షల రూపాయలతో సీసీ రోడ్లు ఇచ్చిన, అదేవిధంగా ఇలా కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు, కాంపౌండ్ వాళ్ళు పూర్తి చేస్తారు కూడా చెప్తూ, సరే మీరు అడిగిన విషయాలన్నీ పరిశీలన చేసి ట్రాన్స్ఫార్మరు, లైటింగ్, కాంపౌండ్ అన్ని చేయించే ప్రయత్నం చేస్తానని భావిస్తూ, అమ్మవారి
కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు. వారికి
ఏమేమి వసతులు కల్పించాలో తప్పనిసరిగా నా వంతు కృషి కూడా ఉంటుంది. మరి నేను గతంలో పది లక్షల స్టోర్ రూమ్స్ ఇచ్చిన, కొన్ని లక్షల రూపాయలతో సీసీ రోడ్లు ఇచ్చిన, అదేవిధంగా ఇలా కాంపౌండ్ వాళ్ళు అడుగుతున్నారు, కాంపౌండ్ వాళ్ళు పూర్తి చేస్తారు కూడా చెప్తూ, సరే మీరు అడిగిన విషయాలన్నీ పరిశీలన చేసి ట్రాన్స్ఫార్మరు, లైటింగ్, కాంపౌండ్ అన్ని చేయించే ప్రయత్నం చేస్తానని భావిస్తూ, అమ్మవారి అమ్మవారి దర్శనం, అమ్మవారి ఆశీర్వాదం తీసుకునే నాకు అదృష్టం కలిగించింది కలిగింది. ఈ సంవత్సరం కూడా సరే రెండు నిమిషాలకైనా ఐదు నిమిషాలకైనా పోయి రావాలనే ఆలోచనతో రావడం జరిగింది.
అమ్మవారి ఆశీస్సులు. కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రివర్యులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత వారి యొక్క ముత్యాలమ్మ కమిటీ, నిర్మాణ కమిటీ మరియు
అన్ని కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మన హుజూర్ నగర్ పట్టణ ప్రజలతో పాటు ముత్యాలమ్మ తల్లి జాతర కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కొత్త శ్రీని మరియు వారి కుటుంబ సభ్యులు అమ్మవారికి నూట ఒక్క రూపాయలు విరాళం చెల్లించారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాం.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.